హలో ఫ్రెండ్స్, నేను కాకరకాయ నువ్వుల కారం చూపిస్తున్నాను. దానికి ఫస్ట్ ఇలా కాకరకాయలని దానిపైన ఉన్న బుడిపెల్ని అలా నేను చూపిస్తున్నట్టు చాక్తో అవన్నీ తీసేసుకోండి. ఎందుకంటే మనకి మామూలుగా కాకరకాయలో చేదు ఎక్కువగా ఉంటుంది కదా, సో ఇలా పైన తీసేసుకుంటేనే బాగుంటుంది. అలా మధ్యలో ఘాటు పెట్టుకోవాలి. ఘాటు పెట్టుకోవడం వల్ల మనం ఉడకబెడతాం కదా, సో అప్పుడు ఆ సారం అనేది లోపలికి వెళ్ళి చేదు అనేది తగ్గిపోతుంది. అలా నేను చూపించే విధంగా మీరు అన్నీ తీసి పెట్టుకోవాలి. తీసి పెట్టుకుంటేనే చేదు బాగా తగ్గుతుంది. సో నేను ఎలా చూపించానో అలా తీసేసుకోండి. అలా ఘాట్లు పెట్టుకొని కా తీసుకున్న కాకరకాయలన్నీ తర్వాత మనం ఒక కుక్కర్ పెట్టుకొని దాంట్లో ఒక చెంబు వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకున్నాక ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న కాకరకాయలన్నింటినీ ఆ కుక్కర్లో వేసి ముక్కలు మునిగే వరకు వాటర్ పోయాలి. ఎందుకంటే మనకు ముక్క ఉడకాలి కదా. సో ఈ చేదు పోవడానికి కొంచెం పసుపు అండ్ కొంచెం కల్లుప్పు వేసి వేసాక ఆ కల్లుప్పుని ఇట్లా కుక్కర్ని ఇలా కదుపుకోండి. ఎందుకంటే ఆ పసుపు అండ్ ఉప్పు కొంచెం కలుస్తుంది. సో తర్వాత మనం విజిల్ పెట్టేసుకోవాలి. సో కుక్కర్ మూత పెట్టేసుకొని వన్ విజిల్ వచ్చేలాగా చూడండి. ఎందుకంటే ఇవి కాకరకాయలు కదా, ఎక్కువ విజిల్స్ వస్తే మళ్ళీ మెత్తగా అయిపోతాయి. వన్ విజిల్ చాలు. సో ఇప్పుడు కారం కోసం ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో కొంచెం నువ్వులు యాడ్ చేసుకోండి. ఈ నువ్వులు ఇప్పుడు ఇలా చప్పబడినట్టు ఉంటాయి. ఇప్పుడు మనం కొంచెం వేగుతుంటే మీకు తెలుస్తుంది, అవి కొంచెం గింజ అనేది ఉబ్బుతుంది. అండ్ అవి వేగినప్పుడు చిట్పట్ చిట్పట్ అలా అంటూ ఉంటుంది. సో ఇప్పుడు నేను చూపించిన విధంగా రావాలి నువ్వులు. ఇప్పుడు ఒక జార్లోకి తీసేసుకోండి నువ్వులు. సో తర్వాత ఏంటంటే మనం కారం యాడ్ చేస్తాము. కారం అనేది నేను టూ స్పూన్స్ తీసుకుంటున్నాను. మీకు సరిపడా కారంని మీరు తీసేసుకోండి. అండ్ తర్వాత కొంచెం సాల్ట్ యాడ్ చేయండి. సాల్ట్ కూడా మీకు ఎంత పడుతుందో, ఎందుకంటే కొంచెం ఎక్కువ తింటారు తక్కువ తింటారు కదా. తర్వాత కొంచెం పసుపు యాడ్ చేయండి. అండ్ ముందుగా దంచి పెట్టుకున్న ధనియాలు అండ్ జీలకర్ర పౌడర్ కూడా ఒక స్పూన్ యాడ్ చేయండి. అండ్ ఇప్పుడు ఇవన్నీ మనం మిక్సీ పట్టుకోవాలి. సో మిక్సీ పట్టుకుంటే మనకి ఇప్పుడు నేను చూపించిన విధంగా పౌడర్ వస్తుంది. సో తర్వాత కొంచెం అల్లం పేస్ట్ యాడ్ చేసుకోండి దీంట్లో, ఎందుకంటే నేను కారంలోనే అల్లం పేస్ట్ వేసేస్తాను. తర్వాత మళ్ళీ మిక్సీ మూత పెట్టేసేసుకొని ఒకసారి తిప్పేయండి. సో ఇట్లా పౌడర్ అవుతుంది, ఈ కన్సిస్టెన్సీ రావాలి. ముందుగా మనం విజిల్ పెట్టుకున్నాం కదా, అది తీసేసుకుంటే కాకరకాయలు ఇలా ఉడికిపోతాయి. ఇప్పుడు ఈ కాకరకాయలో వాటర్ని మనం చేత్తో ఇలా పిండేసేయాలి. నేను చూపించిన విధంగా అన్ని కాకరకాయలు వాటర్ పిండేసుకోండి. ఎందుకంటే వాటర్ ఉంటే మళ్ళీ మంచిగా ఉండదు కదా. సో వాటర్ అన్నీ పిండేసుకుంటే ఇలా అన్నీ అవుతాయి. తర్వాత మనం ముందుగా ఒక పాన్ తీసుకొని ఆ ఉడకపెట్టిన కాకరకాయలలో మనం పొడి తీసుకున్నాం కదా, ఆ పొడిని ఇలా కాకరకాయల మధ్యలో ఘాటు పెట్టిన దాంట్లో కాకరకాయలను నేను చూపించిన విధంగా ప్రతి ఒక్క కాకరకాయలో మనం కారం పెట్టేసుకుంటాము. కాకరకాయలు తినడం వల్ల యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి మనకి హెల్త్కి చాలా మంచిది, కానీ చాలామంది చేదు ఉందని తినరు. సో ఇవి తినడం వల్ల వెయిట్ లాస్ అవుతాము అండ్ కంటి సమస్యలు కూడా చాలా తగ్గుతాయి. ఇప్పుడు నేను ఎలా చూపించానో ఇలా అన్ని కాకరకాయలు పెట్టేసుకోండి. కారం పెట్టేసుకున్నాక
ప్యాన్ ఇప్పుడు పొయ్యి ఆన్ చేసేసుకొని ప్యాన్ పెట్టేసుకొని నేను చూపించిన విధంగా ఇప్పుడు ఒక గరిటెడు నూనె తీసుకొని ప్రతి ఒక్క కాకరకాయ మీద అలా నూనె వేసుకోండి. అండ్ చుట్టూ కాకరకాయల మీద కూడా నూనె వేయండి. అప్పుడే మనకి కిందకు కూడా కొంచెం నూనె అవుతుంది కదా, సో అప్పుడు కాకరకాయ అనేది బాగా మగ్గుతుంది. సో ఇప్పుడు ప్యాన్కి మూత పెట్టేసుకోండి. సో ఇది ఆవిరికి బాగా ఉడుకుతుంది. పొయ్యి అనేది సిమ్లో పెట్టుకోండి, ఎందుకంటే చిన్న చిన్నగా అయితేనే బాగా ఉడుకుతుంది. అండ్ మనం ఇలా జరుపుతూ ఉండాలి, ప్రతి ఒక్క సైడ్కి జరుపుతుంటేనే మనకి కాకరకాయ అనేది కింద అన్ని వైపులా కూడా బాగా మగ్గిపోతుంది. సో ఇప్పుడు మనం కాకరకాయ మగ్గిందా లేదా అని ప్రతిసారి చెక్ చేసుకోండి, ఎందుకంటే అది ఉడికిందా లేదా తెలియాలి కదా. సో ఇలా చెక్ చేసుకుంటే మనకి కాకరకాయ అనేది కింద అలా బ్లాక్ కలర్ రావాలి. కొంతమంది ఇంకా ఎక్కువ కూడా ఉడికించుకుంటారు, అది మీరు ఎలా తింటారో దాన్ని బట్టేసి ఉడికించుకోండి. సో నేనైతే ఈ కన్సిస్టెన్సీ నాకు సరిపోతుంది. సో ఇప్పుడు ప్రతి కాకరకాయని నేను అలా చెక్ చేస్తున్నాను. చెక్ చేసుకున్నాక ఉడికితే ఇలా లాస్ట్కి ఇలా ఉంటుంది. సో ఇప్పుడు ఈ కాకరకాయ రెడీ అయిపోయింది. సో ఒక బౌల్లోకి తీసుకోండి. నువ్వుల కారం అయిపోయిందండి.